హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను poli purnam burelu ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎప్పుడు చేయని వాళ్ళకి కూడా ఈజీగా చేసుకునే విధానంగా నేను మీకు ఇది చూపిస్తాను. ఎందుకంటే మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదా, మనకి పూజలకి అది నైవేద్యాలకి ఇది కావాల్సి వస్తూ ఉంటాయి. తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇటువంటి బూరెలు చేసేటప్పుడు పూర్ణం బయటకు వచ్చేసి నూనె అంతా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదా, ఎలాంటివి ఏమి ఉండదండి. బూరెల్లోంచి పూర్ణం బయటికి రాదు. వచ్చినా ఒకవేళ అక్కడే వేగిపోతుంది తప్ప పాడవదండి. చూడండి ఎంత బాగా వస్తాయో. ముందుగా అయితే ఒక గ్లాసు శనగపప్పు, పచ్చి శనగపప్పు, అలాగే ఒక గ్లాసు పచ్చి పెసరపప్పు నానబెట్టుకోవాలండి. మీకు కావాలంటే శనగపప్పు వేసుకోకుండా పెసరపప్పు వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. నానబెట్టుకోవాలండి శుభ్రంగా కడిగేసి. అలాగే మినపప్పు కూడా ఒక రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. నాలుగు గ్లాసులు బియ్యం పోసి ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా రెండు కూడా పప్పులు నానబెట్టేసుకోవాలి. ఒక రెండు మూడు గంటలు నానితే సరిపోతాయి. ఇప్పుడైతే శనగపప్పు అయితే నానిపోయింది. శనగపప్పు పెసరపప్పు నానిపోయింది. దీన్ని మిక్సీలో వేసేసుకుని వాటర్ అంతా తీసేసి కొద్దిగా వాటర్ మాత్రమే వేసుకుని ఇలా మనం ఇడ్లీ పిండిలాగే రుబ్బుకోవాలి మెత్తగా. ఎక్కువ పలచగా చేయకుండా ఇడ్లీ వేసుకుంటాం కదా, అలా సరిపోయేలా వేసుకోవాలి. ఇలా ఇడ్లీ రేకుల్లో ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకుని ఇడ్లీలు వేసేసుకోవాలి. ఇది చేసుకోవడమే కొంచెం పని అండి, అంతే. చాలా ఈజీగా అయిపోతాయి తర్వాత అయితే. ఇలాగా చిన్న చిన్న సైజుల్లో ఇడ్లీలు వేసేసుకోవాలి. ఇందులో ఇంకా ఉప్పు అది ఏమీ కలపకూడదండి, ఎందుకంటే మనం చేసేది స్వీట్ కదా. ఇలా మనం పిండి రుబ్బేసుకుని కొద్దిగా వాటర్ సరిపడా అంతా చూసుకుని వేసుకుని ఇలా ఇడ్లీలు వేసేసుకోవడమే. నాకైతే నేను చేసిన పిండికి మూడు రేకులు ఇడ్లీలు వచ్చాయండి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని ఇడ్లీలు వేసేసి గిన్నెలో వాటర్ వేసుకుని ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, అందులో వేసి అందులో పెట్టేసి రేకులన్నీ ఒక పదిహేను నిమిషాల పాటు ఆవిరికి ఉడికించేసుకోవాలి. పది పదిహేను నిమిషాల్లో ఉడికిపోతుంది. అలాగే మినపప్పు బియ్యం కూడా నానిపోయాయి. ఇవి కూడా ఒకసారి కడిగేసి మిక్సీ ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. బాగా గట్టిగా కాకుండా పలచగా కాకుండా మీడియం సైజులో మెత్తగా రుబ్బుకుని ఉంచుకోవాలన్నమాట. కొంచెమే వాటర్ వేసుకోవాలి చూసుకుని, ఎక్కువ అయితే వేసేయకూడదు. ఇలా రుబ్బిన పిండిని ఇలా గిన్నెలోకి తీసేసుకున్నాను.
బూరెలు చేసుకోవడానికి పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు గ్లాసుల మినపగుళ్ళకి నాలుగు గ్లాసుల బియ్యం వేసాను అనమాట అండి. కరెక్ట్గా సరిపోతుంది ఇలా చేసుకుంటే. ఇది మిగిలితే మనం దోశలు కూడా వేసేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడైతే ఇవి కూడా ఇడ్లీలు కూడా ఉడికిపోయాయి. చాకు పెట్టి చూస్తే తెలిసిపోతుంది, అంటుకోకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. గట్టిగా ఉంటాయండి, కొంచెం స్పూన్తో తీసుకోవాలి, ఎందుకంటే మనం అందులో ఏమీ వేయలేదు కదా, అప్పటికప్పుడు నానబెట్టి రుబ్బేసాం కదా, అందుకని కొంచెం ఇలా గట్టిగానే ఉంటాయి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మెత్తగా చేసుకోవాలన్నమాట అండి. ముందు చాకుతోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీలో వేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిన పిండిని ఇలా పళ్ళెల్లో కానీ ఎందులో గిన్నెలో కానీ వేసుకోవాలి. ఇప్పుడు పంచదార కూడా మిక్సీ జార్లో వేసుకుని రెండు మూడు యాలక్కాయలు కూడా వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మూడు గ్లాసులు పంచదార వేసానండి. రెండు గ్లాసుల పప్పు కదా, అంటే ఒక గ్లాసుకి గ్లాసున్నర పంచదార వేసాను. మీకు కావాలంటే కొంచెం ఇంకా ఎక్కువ తీపి వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకుంటే కరిగిపోతుంది అనమాట పంచదార అంతా. ఇప్పుడేమి ఇడ్లీ ఈ ఇడ్లీలు అయితే వేడిగా ఏమీ లేవండి, మామూలుగానే ఉన్నాయి. మనం చేత్తో ఈజీగా కలిపేసుకోవచ్చు. మీకు కావాలంటే పంచదారకు బదులు బెల్లం తురుము కూడా వేసుకుని కలుపుకోవచ్చు. మళ్ళీ పాకం పట్టడం అది ఏమీ అవసరం ఉండదు, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. తొందరగా అయిపోతాయి. అలాగే నూనెలో వేయించినప్పుడు కూడా తొందరగా వేగుతాయి అనమాట. ఇందులోకి ఒక ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఒకవేళ ఎండు కొబ్బరి పొడి లేకపోతే పచ్చి కొబ్బరి కూర ఒకసారి వేయించి వేసుకోండి నెయ్యిలో, చాలా బాగుంటుంది ఇందులోకి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, అలా కలిపే కొద్దీ పలచగా అయిపోయింది. ఈజీగా మనకి ఉండలు రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే బూరెలు ప్రిపేర్ చేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా రుబ్బుకుని ఉంచుకున్న మినప్పిండిలో ముంచేసుకుని చాలా ఈజీగా అయిపోతుందని చూడండి, నేను చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎటువంటి భయం లేకుండా. బయటకైతే పూర్ణం అయితే అస్సలు రాదండి, చాలా బాగా వస్తాయి. ఇలాగా బూరెలన్నీ వేసుకుని నూనెలో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవడమే.
ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి, మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేస్తే మనకి కూడా ఈజీగా ఉంటాయి ఎప్పుడైనా చేసుకోవడానికి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇలా పూజలకి నైవేద్యంగా బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీరు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.